ప్రేమన దేవుని వారలారా, దేవుడు తన పరిశుద్ధతను బట్టి, తన ప్రేమను బట్టి చూస్తున్న మీ అందరికీ కూడా ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత, ఆయన కనికరం ఈరోజుని మనము మన కుటుంబాలు కూడా పరిపూర్ణంగా ఉన్నామంటే ఆయన కృపే. మరి ఎందుకండి మనకి ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు? అసలు దేవుడు ఉంటే ఎందుకు ఈ బాధలు, నాకే ఈ కష్టాలు ఏంటి అన్న అభిప్రాయాలు బోలు మందికి తలెత్తుతూ ఉంటాయి. మీరు భక్తుల గురించి చూస్తే బైబిల్లో ఉన్న భక్తులు యాత్రికులై అంట, వాళ్ళంట యాత్రికులు, పరదేశులై ఉన్నారంట. అంటే ఈ భూమి మీదకి వచ్చిన మనము ఏ పని అయితే సంపూర్తిగా చేసుకుని ఏ పని అయితే ముగించుకోవాలో ఆ పనిని మర్చిపోయేలా చేశాడు అపవాది, మనకి మరిపించేశాడు. అంటే వాడు రావటము రావటము మనల్ని ఏం చేశాడంటే ఆ మాటలకి, ఆ పొగడ్తలకి మనం పడిపోయాం. నీకు మించిన వారు లేరంటారు. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నుంచి 16 అధ్యాయం వరకు కూడా ఉన్న ఆ ఆత్మీయమైన సత్యమైన ఈ మాటలు మనము ధ్యానిస్తున్నాం. ఎంతవరకు కూడా మనము ప్రతి మాట కూడా వదలకోకుండా, అంటే ఆ సందర్భంలో ఉన్న ప్రతి మాటను మనము గ్రహిస్తున్నాం, తెలుసుకుంటున్నాం. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. నాతోటి మీరందరూ కూడా ఏకీభవించండి. లైవ్లో చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. చాలా ఆసక్తితో మీరు చూస్తున్నారు. ప్రతి మాట కూడా మన హృదయానికి తాకే మాట. ఈ మాటలు మనకి ఎప్పుడు ఉపయోగపడతాయంటే ఉపదేశాన్ని వినాలి. ఉపదేశం వినకోకుండా ధనవంతుడు వెళ్ళిపోయాడు. ఉపదేశాన్ని వినకోకుండా ధనవంతుడు చనిపోయిన తర్వాత ఆ చనిపోయిన వితిన్ సెకండ్లోనే వేతనకరమైన స్థలానికి వెళ్ళిపోయాడు ధనవంతుడు. వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడంటే సువార్త చెప్పించాలి నా తమ్ముడికి, నా తమ్ముడు ఐదుగురు సహోదరులు కూడా ఈ వేదనకరమైన స్థలానికి రాకోకుండా అబ్రహామా నీ దగ్గర మోషే ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, పంపించంటాడు వాళ్ళని.
అప్పుడు అంటారు ఆయన, ఒక మాట అంటారండి ఆయన, మాట చదువుకుందాం. లూకాసువార్త 16 అధ్యాయం. లూకాసువార్త 16 అధ్యాయం గొప్ప విలువైన మాటలైనా మనకి చెప్తున్నాడండి ఆయన. మంచి మాటలు, మంచి మాటలు. లూకాసువార్త 16 అధ్యాయము 27వ వచనం కానించి చదువుతున్న సందర్భం. అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారు ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాణ్ణి పంపవలనని నిన్ను వేడుకొనిచున్నాను. ఎవరిని పంపాలి? ఎవరు? దరిద్రుడు, క్షమించండి, ఆయన అబ్రాహాము రొమ్మునున్న అతన్ని పంపించు, నా సహోదరులు ఇక్కడికి ఈ వేదనకరమైన స్థలానికి రాకోకుండా వాళ్ళని పంపించు, అతన్ని పంపించు. అంటే సువార్తని వినాలి, సువార్త ప్రకారంగా జీవించాలి. నేను ఈ వేదనలో పడిపోతున్నాను, ఈ వేదనకరమైన స్థలము నాకు వచ్చేసింది, ఈ వేదనకరమైన స్థలములోకి ఉండి నేను మాడి మసైపోతున్నాను, నా ఆత్మ కాలిపోతుంది, నా ఆత్మ దేవుని పట్ల ఉండలేకపోతుంది, దేవుడు నీ ఉపదేశాన్ని నేను నిరంకరించాను, సువార్తను నిరంకరించాను, ఆ బోధ యందు నిలిచి ఉండలేదు, నేను నాశనం అయిపోతున్నాను, అంటుకుపోతున్నాను. వేదనకరమైన స్థలంలో నుంచి కేకలు వేస్తున్న ఆయన సువార్త వినండయా, సువార్త వినకోకపోతే మనం నశించిపోతాము. సువార్త అంటే ప్రభు మాటలు, యేసు ప్రభు గారి మాటలు, యేసు ప్రభు గారు చెప్తున్న మాటలు, సేవకుల ద్వారా చెప్తున్న మాటలు, ఆయన ఆత్మ ద్వారా కడగబడిన మాటలు, నిన్ను నన్ను విమోచించిన మెస్సియ ద్వారా చెప్తున్న ప్రతి మాట వినండయా. వినకపోతే నాశనానికి వెళ్ళిపోతాము. వినకపోతే నరహంతకుడు అంటే నాశనానికి వెళ్ళిపోయే మార్గం అంతా కూడా ఎలా ఉన్నది? వేదనకరమైన స్థలం ఉంది. ఎలా ఉన్నదండి బాబు? 27వ వచనం మళ్ళీ చదువుతున్నానండి మీకోసం. 16 అధ్యాయం లూకాసువార్త 27వ వచనం. అప్పుడు అతడు, తండ్రి అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాణ్ణి పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను. అందుకు అబ్రాహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారు మాటలు వినవలనని అతనితో చెప్పగా అతడు, తండ్రివైన అబ్రాహాము అలాగనవద్దు, మృతుల నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన పక్షమున వారు మారు మనస్సు పొందుదురని చెప్పును. ఇంకా వాళ్ళకి మారు మనసు లేదు. ఇంకా 5 సహోదరులు ఉన్నారే, ఈయనతో 6 మొత్తం ఇల్లు, 5 సహోదరులు ఉన్నారు. వాళ్ళకి మారు మనసు లేదు, వాళ్ళు విచ్చలవిడిగా ఉన్నారు, వాళ్ళు ధనాన్ని పోగేసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, మందు తాగుతున్నారు, వ్యభిచారిస్తున్నారు, అబద్ధం ఆడుతున్నారు. ఇంక చెప్పుకొస్తే చాలా ఉన్నాయి. నేను ఎందుకండి ఇంకా ప్రార్థన చేయకోకుండా ఈ మాటలు చెప్తున్నానంటే అండి, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 10 అధ్యాయంలో ఇదే సందర్భాలు ఉన్నాయండి. మళ్ళీ ఆత్మను పొందుకున్న వాళ్ళు మళ్ళీ వెనక్కి రిపీట్ అయిపోతున్నారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, బానిసత్వానికి వెళ్ళిపోతున్నారు, చీకటి గల ప్రదేశానికి వెళ్ళిపోతున్నారు, వేదనకరమైన స్థలానికి వెళ్ళిపోవటానికి మార్గాన్ని వెతుకుంటున్నారు వాళ్ళు. మీకు ఉపదేశం వినకోకుండా రాలిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఉపదేశం వినాలి. ఉపదేశం వినకపోతే అపొస్తలుడైన పౌలు గారు అంటున్నారు ఒక మాట, తిమోతి గారు రాసిన పత్రికలో, తిమోతి గారు రాసిన పత్రిక రెండవ పత్రిక, ఉపదేశాన్ని ఎలా వినాలో అని చెప్తున్నాడు. రెండవ పత్రిక, తిమోతి గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన వినిన హితవాక్యమును, పుట్టినట్లేమున్నది ఈ అని ఆరోగ్యకరమైన వాక్యము, ప్రమాణమును గైకొనుము, నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము. నీకేమి అప్పచెప్పాను? నీకేమి అప్పచెప్పాను?
నీకు అప్పగింపబడిన మంచి పదార్థమును. ఏంట మంచి పదార్థం? వాక్యము. నిన్ను కడిగేసే వాక్యం అది, నిన్ను శుద్ధపరిచే వాక్యం అది, నీతో ఎల్లకాలం జీవించే వాక్యం అది. ఈ వాక్యానికి మనం చోటివ్వకపోతే ఎందుకండి మన జీవితం? ఎక్కడికి పోతున్నామంటే నిజంగానే ఏ ఆశలకు వెళ్ళిపోతున్నామండి? ఏంటండి మన స్థితి ఏంటండి? ప్రార్థన సహాయాన్ని తీసుకుని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో ఉన్న విలువైన మాటలు మనం చూద్దాం. 12వ వచనము చూద్దాం ఈ రోజుని. 12వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం ఏముందో చదివికి ప్రార్థన చేసి మొదలు పెడదాం, వాక్యానికి వెళ్దాం. 12వ వచనం అంటున్నాడు, తాను నిలిచిచున్నానని తలంచుకునివాడు పడి కొండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. పడిపోతావు సుమా, వంకర మార్గాన్ని చూపిస్తాడు సుమా. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ శ్రేష్టమైన నామానికి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో ఉన్న ఈ విలువైన మాటలు నిన్ను వెంటాడటానికి, నీ విలువైన మాటలు మేము తెలుసుకుంటానికి మీ కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా మాకు ఇచ్చిన రక్షణను బట్టి, నానాటికి ప్రభు మమ్మల్ని అభివృద్ధిపరుస్తున్న నీ యొక్క ఆలోచన బట్టి మమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తావని, నడిపిస్తావని, ఈ పత్రికలో విలువైన మాటలన్నీ కూడా ప్రభు మాకు బుద్ధి కలిగి మీ జ్ఞానాన్ని వెంబడించేవారుగా మమ్మల్ని తయారు చేస్తావని, మా అందరికీ కూడా మీ వాక్యాన్ని అర్థపరుస్తావని, నాకు ఆత్మ సహాయాన్ని ఇచ్చి నన్ను ముందుకు తీసుకుని వెళ్తారు, నడిపిస్తారని యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడుగుచున్నాను నా ప్రభు తండ్రి, ఆమేన్. రైట్, ముందుకు వెళ్దాం. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనానికి ఎందుకు తీసుకెళ్ళానంటే, 10వ వచనము 11వ వచనం విడిచిపెట్టి 12వ వచనానికి ఏం తీసుకెళ్ళానంటే, సునుగుతున్నారు వాళ్ళు, వెనక్కి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, మాంసమే వాళ్ళకి మంచిది అనుకుంటున్నారు, ఎంజాయ్మెంట్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమనుకుంటున్నారు? 9వ వచనం, మనము ప్రభును శోధింపక ఉందుము, వారిలో కొందరు శోధించి సర్పం వల్ల నశించిరి. మనం మాట్లాడుకున్నాం. వారు మీరు సునుగకుడి, వారిలో కొందరు సునిగి సంహారకుని చేత నశించిరి, దూత చేత.
తర్వాత ఈ సంగతులు దృష్టాంత రూపకములుగా వారికి సంభవించి యుగంతమందున్న మనకు బుద్ధు కలగటకై వ్రాయబడును. తాను నిలిచిచున్నానని తలంచుకునివాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకునేవాళ్ళను. ఒక మహారాజు గురించి చెప్తానండి ఈరోజుని. ఎవరైనా దావీదుని గొర్రెల కాపర దగ్గర గొర్రెలు కాచుకుంటూ ఉంటే అప్పటికే సౌలుని చేసి సౌలు చేత మనస్తాపన పొంది దుఃఖపడుతుంటే దేవుడు అసలు ఈయన్ని ఎందుకు రాజుగా పెట్టానని బాధపడుతున్నాడు సౌలు గురించి. అలాంటప్పుడు ఒక ముత్యం కనపడ్డదండి, ఆయన పేరే దావీదు. అప్పుడు సాముయేలుతో, ఇదిగో నువ్వు ఎన్నాళ్ళు దుఃఖపడతా ఉంటావు, ఒక యెష్షయి కుమారులు ఒక అతన్ని నేను కనుగొన్నాను, అతని ఎత్తుని బట్టి అతని రూపాన్ని బట్టి నువ్వు నీ లక్ష్య చేయకు, పై వేషాన్ని బట్టి లక్ష్య చేయకు, నేను అంతరంగములో ఉన్న మనిషిని, నేను అంతరంగం యొక్క స్వభావాన్ని గుర్తిస్తాను. దేవుడు కదా, దేవుడు కదా. దేవుని యొక్క మాటలు మనకు ఎలాగ అర్థమవుతాయంటే ప్రతీది కూడా మన అనుకూలతను బట్టి మనం మాట్లాడతాం. కానీ దేవుడు జ్ఞాని కదైనా, నేను తర్వాత భవిష్యత్తులో ఏమైపోతానో ఆయనకి తెలుసు. నేను ఎలా నిలబడతానా, నిలబడినా, పడిపోతానా, అపవాది నన్ను ఏమైనా హానికరం చేస్తాడా వాడు అని అన్నీ తెలుసు ఆయనకి. మరి అపవాదిని ఎందుకు ఉంచాడు? ఒక్క మనిషి మీరు గుర్తించుకోవచ్చిందని అపవాదిని కూడా తన పక్షాన్ని మళ్లించుకునేవాడే దేవుడు. అపవాదు కూడా ఒకప్పుడు దూత కదా, మహిమ తనకు కావాలనుకున్నాడు, ఎందుకు మహిమపరచాలనుకున్నాడు వాడు? ఆ పరలోకాన్ని నుంచి నెట్టవేయబడ్డాడు, రూట్ను మార్చుకున్నాడు, మార్గాన్ని మార్చుకున్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అనుకున్నా ప్రభు యొక్క మార్గములో ఉండకోకుండా పడిపోయిన వాడెవడు? పడిపోయినాడు ఎవడు? అపవాది. కాబట్టి ఈ రాజు గురించి ఒక్క 4 మాటలు చెప్తానండి. రాజుని చేశాడు దేవుడు, జనాన్ని అంతా చెప్పాడు, యుద్ధాలు చేయమన్నాడు, యుద్ధం ద్వారా కొల్లసొమ్ము అంతా పంచుకోమన్నాడు, నీ ఇశ్రాయేల్ని పోషించుకోమన్నాడు. నువ్వు పోషించుకుంటే నీ మందిరములో నీ కుటుంబములో ఎప్పుడు కూడా నా సింహాసనం మీద ఒక ఆయనకి ఎప్పుడు కూడా చోటు ఉంటుందని చెప్పేశాడు. నువ్వు కట్టకూడదు మందిరము, నీ చేతిలో రక్తం విపరీతమైన యుద్ధాలు చేసిన రక్తం ఒలికించావు, నువ్వు కన్నా కుమారుని ద్వారా నేను మందిరం కట్టించుకుంటానని చెప్పి సొలొమోను మహారాజు ద్వారా మందిరం కట్టించుకున్నాడు దేవుడు. తర్వాత భవిష్యత్తులో రాబోతున్న యేసుక్రీస్తు ద్వారా ఆత్మీయమైన మందిరం, మన దేహం అనే ఆత్మను కట్టాడు దేవుడు. కడతములో ముగ్గురు పాత్ర ఉంది. అక్కడ దావీదు కుమారుడైన సొలొమోను రాజు ద్వారా భౌతికమైన మందిరమును కడటానికి అది సాదృశ్యంగా ఈ దేహాన్ని కడతానికి ప్రభు వచ్చేసాడు. అదే మీరు అలాగ అర్థం చేసుకోండి. కానీ ఎక్కడ పడిపోయాడు దావీదు? అందుకని నేను ఎందుకని తీసుకొచ్చానంటే ఇక్కడ ఈ కొరింథీ రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం ఏం చెప్తుందంటే, తాను నిలుచుచున్నానని తలంచుకునేవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకునేవాళ్ళు. నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి ఇప్పుడు. కానీ ఒక రాజు పడిపోయాడు. ఎవరైనా దావీదు మహారాజు. పడిపోవటానికి కారణాలు ఏంటో చెప్పనా? కొన్ని మాటలు నేను చూపిస్తాను. పడిపోయిన తర్వాత దేవుని దగ్గర ఈ మాటలో ఒప్పుకున్నాడు ఆయన. 12వ వచనము, 2వ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనము, పగటయందు వాడు వారితో శయించును, నీవు ఈ కార్యము రహస్యంగా చేసితువు గాని ఇశ్రాయేలందరూ చూచుచుండగా పగటయందే నేను చెప్పిన దాన్ని చెయ్యింతును. 13వ వచనం, నేను పాపం చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును బట్టి నిన్ను శిక్షింపకపోవును. 14, అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు, ఏంటది? ఆయన శత్రువులకు, అంతే కదా, అంతే కదా, ఆయన శత్రువుకు హేతువు కలగజేసేది కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయంగా చచ్చినని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు నాతాను. తర్వాత ఇంకో మాట నేను ఇక్కడ మీకు ఎందుకు చెప్తానంటే, పడిపోవటం అంటే ఎక్కడ పడిపోయారు దావీదు? పాపంలో పడిపోయాడు. పాపంలో పడిపోయిన తర్వాత దేవుడు ఎంటర్ అవ్వాడు. దేవుడు ఎంటర్ అయ్యి వెంటనే ఏం చెప్తున్నాడో చెప్పినా మీరు ఈ మాట చూసుకుంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు, చాలా ఆశ్చర్యపోతారు.
చాలా ఆశ్చర్యపోతారు. ఈ మాట నిజంగా, ఈ మాట మీరు గ్రహిస్తే, 13వ వచనము, 12 అధ్యాయము 13వ వచనము, నేను పాపము చేసి తని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును బట్టి నిన్ను శిక్షింపకపోవును అని చెప్పి దావీదు ఎప్పుడైతే పడిపోయాడో ఆయన పశ్చాత్తాపడుతూ ఒక మాట రాస్తున్నాడు చూడండి, 22వ వచనం. అతడు బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కనికరించి వాడిని బ్రతికించినేమో అనుకుని నేను ఉపవాసం ఉండి ఏడ్చిచుంటిని. ఇప్పుడు చనిపోయిన గనుక నేనెందుకు ఉపవాసం ఉండవలను? వాణ్ణి తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోవుదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పును. నిజంగానే ఈ బిడ్డ చనిపోయిన వెంటనే చనిపోయిన బిడ్డ దగ్గరికి దావీదు వెళ్ళాడండి తర్వాత. కానీ ఈ యొక్క మాటలు నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దావీదు ఎలాగైతే పడిపోయాడో మళ్ళీ లెగటానికి దేవుడు తనకు అనుమతించాడండి. నిజంగా దావీదు మీద ఉన్న ప్రేమ దేవునికి అంత ఎంత కాదండి. కానీ ఈ వాక్యం విని నువ్వు ఆయన యందు పడిపోకోకుండా, పాపములో కానీ, అబద్ధములో కానీ, విగ్రహము కానీ, అబద్ధ కానీ, దూషణ కానీ, ఏ విషయంలో కూడా నువ్వు పడిపోకోకుండా ఆయన యందే నువ్వు నిలిచి ఉండాలని ఈ యొక్క కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము ఈ 12వ వచనము తెలియపరుస్తున్న మాట ఏంటంటే, దావీదు ఎలాగైతే పడిపోయి తర్వాత పాపం చేసిన ఒప్పుకుని లెగిశాడైనా, మనము ఈ కాలంలో చాలా గట్టిగా ఉండాలండి, గట్టి పట్టు పట్టాలండి, నిలకడగా ఆయన యందే నిలిచి ఉండాలండి, ఆయన యందే మనం ఉండాలండి, ఆయన యందే ఉండాలండి, ఆయన యందే ఉండాలి. అందుకని ఒక మాట అంటాడు ఆయన యోహాను సువార్త 15 అధ్యాయములో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లి నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలా ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. ద్రాక్షవల్లి నేను, తీగులు మీరు.
మనమందరం ఆయనతో అంటుబట్టి ఉన్నామండి, అంటు కట్టబడి ఉన్నామండి. కాబట్టి దేవుని యొక్క మాటలు మనం చూసుకుంటూ, ఆయన ప్రేమను మనం చూసుకుంటూ, ఆయన కృపలో మనం అందరం కూడా ఉండువారంగా, ఆయన ఆలోచన ప్రకారంగా మనం అందరం కూడా ఉండువారంగా, ఆయన ప్రేమ ప్రకారంగా మనం అందరం కూడా ఉండువారంగా, ఆయన కృప ప్రకారంగా మనం అందరం కూడా ఉండువారంగా, మనమందరం కూడా ఆయనతో ఐక్యపరచబడి మనము ఎవ్వరం కూడా పడిపోకోకుండా ఒక్క మాట చదివేసి నేను ముగించేస్తాను. రోమపత్రిక 11 అధ్యాయము, రోములు రాసిన పత్రిక 11 అధ్యాయము 20 వచనము ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నారండి. ఆ మాటలు మనం చూసుకుని మనం ముగించుకుందాం. కాబట్టి దేవుడు తన కృపచేత ఈ మాటలన్నీ కాచి కాపాడాలని ఇంతటితో ఈ మాటలు నేను ముగిస్తున్నాను. Thank you all. అందరికీ వందనాలండి.